అంతే అంతే పోతారు.
పంపు పంపు.
సరిపోద్ది.
గుల్ల అది తెచ్చుకుని రా చైరు.
చూస్తున్నా కదా, గుల్ల నుంచి మాంసం వేరు చేస్తాం. చూడండి ఇంత గుల్ల తీస్తే ఇంత మాంసం వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజుకైతే మనం గుల్లలు ఏరేసాం. చూడండి ఎన్ని ఉన్నాయి గుల్లలు, చూసారు కదా ఎన్ని ఉన్నాయో. చాలా గంటలు కష్టపడ్డాం ఇవి. మేము ఇంతలా కష్టపడ్డాం కాబట్టి ఏం చేస్తామంటే పట్టిన గుల్లలన్నింటినీ వంట చేస్తాం ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చూడండి ఎన్ని గుళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మనం తెచ్చుకున్న గుల్లలు అయితే ఏం చేస్తున్నాం చూడండి. చూసారు కదా ఎన్ని గుల్లలు ఉన్నాయో. మనం ఎందుకు వేస్తున్నామంటే ఇలాగా చాలామందికి తెలీదు, గుల్లలు ఏ విధంగా చేయాలో మీకు తెలియదు కదా ఫ్రెండ్స్. మేము ఏ విధంగా చేస్తామో చూడండి. చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఇవి ఏం చేస్తున్నాం అంటే ప్రజెంట్ అయితే ఉడకబెట్టాలి. ఉడకబెట్టకపోతే కూర అనేది సరిగ్గా రాదు. చూడండి రాదా బరువు చూడండి అబ్బా అదే. చూడండి మేము ఎంత గట్టిగా మంటాడుతున్నాం చూసారా. ఇది ఎందుకంటే గుల్ల మాంసం అనేది ఇంకా మెత్తగా అయిపోవాలి. మెత్తగా అవుతేనే మనకు బాగుంటుంది వంట చేయడానికి. ఎంత గట్టిగా ఉంది చూసారా మంట. చాలా టైం అవుతుంది. సో ఈ ఉడికేలేదు మీ ఏ విధంగా చెప్తాను చూడండి. జాగ్రత్తగా ఉండాలా. ఓకే ఓకే వచ్చింది. చూసారు కదా గుల్ల ఎలా విడిపోయిందో. ఈ విధంగా విడిపోతేనే మాంసం అనేది వేరైపోద్ది. చూసారు కదా, ఇలాగైతే ఉడికిందో లేదో తెలిసిపోద్ది. చూసారు కదా ఇదైతే ఉడికింది. సో ఇది దింపుకోవాలి. ఇది రండ్రా రా.
మట్టి పెట్టుకుంటా.
ఇంత బరువు అయితే మనం మోయలేము, మరి కాలిపోద్ది. సో మీరు చూడండి ఏ విధంగా కొడతాం.
రెండ్రా నెల్లిగురు రావాలి దానికి ఒక మాట సరిపోదా?
కొట్టు అటు ఎట్టుకో రారా,
అరే ఎట్టుకోరా పోనీ పక్కన ఎక్కండి అంతే.
జాగ్రత్త జాగ్రత్త.
పోనీ
అది వచ్చింది, అది వచ్చింది. లేకపోతే కాళ్ళు కాలిపోతే చర్మం ఊడిపోతుంది తేడా వస్తే. అక్కడ మోటార్తో తీసుకెళ్తున్నాం మేము. అరే మోటార్ అయినా తీసారు.
మొక్క పాడైపోయింది, మొక్క
ఓకే
మళ్ళీ కాలదే.
అంతే అంతే పోతారు.
పంపు పంపు.
సరిపోద్ది.
అంతే
నీళ్ళు.
గుల్ల అది తెచ్చుకుని రా చైరు.
చూడండి గుళ్ళ ఎంత పెద్దదో, కానీ మాంసం చూసారా ఎంత తక్కువగా ఉందో. అందుకే ఇన్ని ఎక్కువ ఉన్నా సరే చాలా ఎక్కువగా రాదు, తక్కువగా వస్తుంది. అది కూడా చూడండి లాస్ట్ వరకు. చూసారు కదా అన్ని గుళ్ళు విడిపోయాయి. మనం ఉడకబెట్టకపోతే గుల్లలన్నీ ఓపెన్ అవ్వదు. సో దీన్ని తీయడానికి చాలా పెద్ద పర్పస్ అవుతుంది. వేడి చేస్తాం అనుకో చాలా సింపుల్గా అయిపోద్ది. చూసారు కదా ఎన్ని ఉన్నాయి గుల్లలు. సరే ఇప్పుడైతే మనం మాంసం తీసేస్తాం, దాని మట్టుకు అదే సెపరేట్ అయిపోద్ది. చూసారు కదా మాంసం తీస్తాను.
చూడండి, అంటే గుల్లలు అందరూ తినేస్తారు, కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. చూసారు కదా, ఇది బాడీ. సో జీర్ణ వ్యవస్థ ఇది తీయకపోతే చేదైపోద్ది కూర కూర మొత్తం. సో దీన్ని తీసి పారేస్తేనే కూరలోనే టేస్ట్ వస్తుంది. ఇది మాత్రం మీరు బాగా గమనించాలి. ఈ రాజుగాడు ఉన్నది ఎందుకు, తెలియని దానికి చెప్పడానికే కదా. అది తీసేస్తాం లేరా, చాలా ఫాస్ట్ అయిపోద్ది. చూడండి ఇప్పుడు రెడీ అయిపోయింది ఇది. ఇంకా అలాగే మిగతా అన్నీ ఇంకా చూసారు కదా, బాడీ ఇసుక మట్టిలో ఉంటుంది. మరి మట్టి తిని బతుకుతుంది కదా ఇదంతా. మట్టి తిన్నా సరే మట్టిలో మాణిక్యం లాంటిది ఇది, బంగారు లాగా. పెట్టడానికి వస్తే ఈ పీత అడ్డంగా దొరికిస్తుంది మాకు. చూడండి ఎలా కరిస్తుందో అన్నీని, ఏం ఉంచలేదు నన్ను, చాలా బొక్కలు ఎడిసింది. నేను చూసుకోలేదు. ఏంటంటే గుల్లలు కదా, అంటే గుల్లలు చూపిస్తున్నా అండి. ఈ గుల్లలు పెట్టడానికి వచ్చాను నేను. చూసారు కదా ఎలా కరిసింది ఏంటో, అంతా బొక్కలే. చూస్తున్నా కదా, గుల్ల నుంచి మాంసం వేరు చేస్తాం. చూడండి ఇంత గుల్ల తీస్తే ఇంత మాంసం వచ్చింది, దగ్గర కేజీ అవ్వచ్చు. చూడండి మాంసం. ఈ గుల్ల వేస్ట్ అవ్వదు. తీసిన గుల్లను ఏం చేస్తారంటే ఎండబెట్టేసి కాల్చేస్తే సున్నంగా తయారవుతుంది. సున్నం తెలుసు కదా మీరు, మనం ఎప్పుడు వాడతాం కదా, అంటే ఇంటికి పెయింట్లు, అదే ఇంటికి సున్నంగా వేస్తారు కదా అది, ఇంకా ముగ్గులు వేస్తారు కదా అది. ఇది భూమి మీద పుట్టింది ఏది వేస్ట్ అవ్వదు కదా. అలాగే మన వాళ్ళు అన్నీ వాడతారు. చూడండి ఫ్రెండ్స్, ఇది కడుక్కోవాలి. ఎందువలంటే నార్మల్గా మాంసం కంటే దీనికి పది రెట్లు ఎక్కువగా కడుక్కోవాలి. ఎందువలంటే ఇది ఇసుక ఎక్కువగా ఉండిపోద్ది. అలాగే మనం ఇందాక తీసుకున్నాం కదా అది జీర్ణాశయం, సో దాన్ని కూడా తీసుకోవాలి, లేకపోతే తెలిసిందే కదా కూర అనేది బాగా రాదు. కొద్ది వాడలేరా చూడండి ఎంత ఉందో.
అయిపోయినా కలిపినప్పుడు అయిపోద్ది.
ఇది నత్తడి బండి తిరిపేస్తేనే బాగా మోయ్
చూడండి అసలైంది మనది వచ్చేసింది మాంసం. చెప్పకుండా మాంసం.
వారలేక వారలేక
అదే చూస్తున్నా మా వాళ్ళు ఈరోజు బర్త్డే బాయ్, ఈడు హ్యాపీ బర్త్డే రే.
కింద వేసేస్తున్నాడు.
ఆ సమ్మతికి నేను పక్క
ముఖం అంతా మండిపోతుంది బాబు.
ఇలా ఉల్లిపాయలు చూడండి
కొంచెం ఆయిల్,
ఏ అదే ఏ
అన్న, ఇలా కార్నర్ ఉల్లిపాయలు
కొంచెం ఆయిల్,
తిడతాడు.
మధ్యలో అయ్యా, ఇలా కార్నర్ దాకంటే
ఏ కొంచెం ఆయిల్ రా.
అదేలా ఆడవాళ్ళు అయితే నిజంగా గ్రేట్ అన్న.
వాటర్ వేస్తారు.
మనకు కాసేపు చేస్తేనే చాలా అలసిపోతున్నాం, ఇంకా ముఖం కూడా మండిపోతుంది.
అమ్మ కాలిపోతుంది.
అవి తరతరాలకి ఏ విధంగా చేస్తున్నారో మరి. వస్తుంది తింటే వేరే లెవెల్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఈ సెల్ అయిపోయింది,
చూద్దాం అయ్యారా,
కాలిపోద్ది. టేస్ట్ చూడు, చిన్న నోట్లో
తిని చెప్తాను ఏ విధంగా వచ్చిందో.
ఇప్పుడు అంటే నోట్లో పెట్టుకుని చిన్నది హైలైట్ ఉంది.
అబ్బా అబ్బా
నాకు ఆపడానికి రాదా?
కొంచెం అలా చేసి చాలే, అందరికీ చాలే. చూడండి ఫ్రెండ్స్, వంట అయితే అయిపోయింది.
కొల్లికే ఎత్తున్నాడు.
నాలో టేస్ట్ చూసి చెప్తున్నా ఏ విధంగా ఉందో. చూసారా గుల్ల గుల్ల మాంసం వేరే లెవెల్ ఫ్రెండ్స్. మటన్ అది ఎందుకు సరిపోదు, చికెన్ అయితే చెప్పక్కర్లేదులే, ఎందుకు సరిపోదు. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ రాజుగారిని సపోర్ట్ చేయండి.